आंध्र प्रदेश में मारीदम्मा का मेला भी आदिवासी समाज की मान्यताओं से जुड़ा बड़ा मेला।
మా తాత పంపించాడా అక్కడికి? మా ముత్తాత పంపించాడా?
మానోజీ చెరువుగట్టున వెలిసిన అమ్మవారు కాబట్టి ఈ తల్లిని మారెమ్మ అని కూడా పిలిచేవారు.
ముందు వీడియోలో మనం చెప్పుకున్నట్టు నూట ఒక్క మంది గ్రామ దేవతలు ఎప్పుడు ఎక్కడ ఎలా ఆవిర్భవించారనేది మనకి ఖచ్చితంగా తెలీదు, చెప్పలేము కూడా, ఎక్కడ కూడా లేదు నేను స్టడీ చేసిన దాని ప్రకారము. కాకపోతే ఒకటి, ప్రతి అమ్మవారిది ఒక్కో పుట్టుక, ఒక్కో కథ, ఒక్కో కథనాలు, ఒక్కో చరిత్ర, ఒక్కొక్క శక్తి, ఒక్కొక్క మహిమలు ఉన్నాయి. ఈ వీడియో మన ప్రతి గిరిజన గ్రామాలకు చేరేలా షేర్ చేయండి. నేను చెప్తున్నటువంటి అమ్మవారి చరిత్ర ఇందులో వాస్తవం ఎంత ఉందనేది వీడియో చూసిన తర్వాత కామెంట్ కూడా తప్పకుండా చేయండి, ఇందులో వాస్తవం ఏందనేది. ప్లస్ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలు, వాస్తవ సంఘటనలు కానీ, ఆ ఊరు మార్పు కానీ, జెన్యూన్ వీడియోస్ ఏదైతే ప్రజలకి పది మందికి సహాయపడుతుందో అలాంటి వీడియోలు చేస్తూ ఉంటాను. కాబట్టి మరిన్ని ఇలాంటి వీడియోలు మీ దాకా చేరాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మున్ముందు మంచి మంచి వీడియోలు కూడా వస్తాయి. అమ్మవారి చరిత్ర చెప్పే ముందు ఒక్కసారి మా ఊర్లో నేను ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి కొంతమంది నుంచి కొన్ని కొన్ని ఎవిడెన్స్ ఇప్పుడు నేను చెప్పబోతున్న చరిత్రకి మ్యాచ్ అయ్యాయి. ఒక్కసారి ఆ వీడియోలు చూడండి. ఈ జాతర మారెమ్మ జాతర చేస్తున్నారు కదా, దేని గురించి చేస్తారు ఏమన్నా తెలుసా మీకు?
ఊరికి బాగా ఉండాలా, గ్రామానికి శాంతంగా ఉండాలా, ఒడిదుడుకులు ఉండకూడదు, మళ్ళా వ్యాధులు ఇట్లాంటివి ఏది రాకూడదు, జీవ జంతువులకు అందరికీ బాగుండాలని చెప్పి దేవుడు.
మన తాత ముత్తాతల కాలం నుండి ఆచారాలు తరతరాలు వస్తుంది.
అవును.
ఓకే, అది కాదు, ఈ మారెమ్మ తల్లి ఎవరు? మారెమ్మ తల్లి పేరు మీద
మా మన గిరిజన మా తల్లి అనుకుంటాను
ఆమెకి ఒక పుట్టుక ఉంటది కదా, ఆమె అవతారం ఉంటుంది, ఆమె చేసిన మహిమలు ఏంది, ఆమె గురించి ఏమైనా తెలుసా మీకు?
ఉంటుంది. ఆ. నాకైతే తెలుసు తెలియదు కానీ పెద్దోళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు తాతలు ఉన్నారు ఉన్నారు.
ఆ పెద్దలు ఉన్నారు, తాత ముత్తాతల నుండి తరతరాలుగా మనకు ఆచారాలు నడుస్తాను.
మాకు కొన్ని తెలుసు కాబట్టి మేము చెప్పే తెలిసిందే చెప్తున్నాను.
ఆ మారెమ్మ తల్లి గురించి ఏమైనా తెలుసా?
మారమ్మ తల్లి గురించి అంటే పూర్వం పెద్దోళ్ళు ఎలా విధంగా ఏ విధంగా నడుచుకుంటున్నాం మేము కూడా అదే విధంగా నడుచుకుంటున్నాం.
అది అది మనం పాటిస్తున్నాము.
ఆ.
జన కలరా ఓ కలరామ కలరామ మరిగి
నెట్టాలైతే అప్పుడు గోరాయి సార్.
నెట్టాలతో
భీమ తెలంగాణ సమాజ్ తోడి చోకో నెట్టాల తాండే నా తరాటి खुदरी पानेर खुदरी पानेर तराटी जाताने बेचकी कचाडी
वो तांडे नाम को हम्म कराटे का
दडी खुदरी पानेर दडी जना।
दड़ी
ఈతాకులు
पत्ता दाखला वो ये
ఈ ఇల్లు भाटा तीन भाटा मेला चिगऱ्या झाडे हेटा कते ती यायच को कच्च को मालूम छे या मत आले।
ఇక అమ్మవారి చరిత్ర గురించి చెప్పుకుంటే పదిహేడవ శతాబ్దం తూర్పుగోదావరి జిల్లాలో పెద్దాపుర సమీపంలో ఉన్నటువంటి చింతలపల్లి అనే గ్రామం, అక్కడ చుట్టుపక్కల అడవుల్లో పశువులు కాపరులకు అమ్మవారు పదహారేళ్ల వయసు వచ్చినప్పుడు దర్శనమిచ్చారు. దర్శనమిచ్చి, నేను ఈ విధంగా మీ చింతపల్లి వాసుల బిడ్డను, నన్ను ఈ విధంగా గుడి కట్టి నన్ను పూజించండి, మీకున్నటువంటి రోగాలు దోషాలు ఏదైనా ఉన్ని అన్ని నయం చేసి మీకు మంచి భవిష్యత్తుని ఇస్తానని చెప్పి మాయమైపోతుంది. అది చూసిన కాపరులు చింతలపల్లి వాసులకి వెళ్లి మొత్తం వివరిస్తారు. అంతకు ముందే అమ్మవారు చింతలపల్లి గ్రామ వాసులందరికీ కలలో వెళ్లి ఇదే మాటని, కాపురులు చెప్పిన మాటనే చెప్పు ఉంటదన్నమాట. అప్పుడు ఆ గ్రామ వాసులందరూ కలిసి మానోజీ అనే చెరువు కట్ట చుట్టుపక్కల వెళ్లి అమ్మవారికి వెతుకుతారు. అమ్మవారు చెప్పుంటారనమాట, ఈ విధంగా ఇలా వెతకండి, ఈ విధంగా దర్శనం ఇస్తాననేసి. అప్పుడు ఆ గ్రామ వాసులందరూ మానోజీ చెరువు కట్ట చుట్టుపక్కల ఆమెకు వెతకగా వెతకగా ఒక చెట్టు కింద కర్ర గద్దె, పసుపు కుంకుమ రాసినటువంటి ఒక కర్ర గద్దె కనిపిస్తుంది. అమ్మవారిని ఆ కర్రగద్దెని అమ్మవారిగా భావించి తాటాకు పాకం వేసి, తాటాకు పాకం అంటే గుడిలాగా కట్టి అమ్మవారిని అక్కడి నుంచి పూజించడం మొదలెట్టారనమాట. ఆ పదహారేళ్ల వయసు కనిపించడం మాయమవడం తప్ప అమ్మవారు ఎవరికి ఎప్పుడు ఎలా పుట్టారు, ఎలా ఆవిర్భవించారు అనేది మనకైతే ఏది కూడా తెలీదు. తెలిసిందల్లా ఒకటే, పదహారేళ్ల వయసు అక్కడ వారికి వచ్చి చెప్పడము, మాయమవడము, మానోజీ చెరువు కట్ట దగ్గర ఆమె ఆ కర్రగద్దె కనిపించడము, అక్కడితో మొదలైంది. అమ్మవారి మహిమ శక్తి చూసిన తర్వాత ప్రతి ఒక్కరు అమ్మవారిని పూజించడం, ఈ గిరిజనులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు అమ్మవారిని పూజించడము అక్కడి నుంచి ప్రారంభమైంది. ఇది అసలు అమ్మవారి చరిత్ర, ఆమె శక్తి మహిమలు. కానీ ఇప్పుడు ఉన్న ప్రస్తుతం మన కలియుగంలో మన ఊర్లలో ఎట్టున్నాయంటే అమ్మవారి చరిత్ర కథలు, కథనాలు, పుకార్లన్నీ చాలా ఊర్లో అందరికి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా కథలు అల్లుకొని ఉన్నారనమాట. అయితే ఎగ్జాంపుల్ గా మా ఊరిదే చెప్తా. మా ఊర్లో మాది నాయకే కుటుంబం అనమాట. నాయకే కుటుంబం కుటుంబం అంటే ఊరికి పెద్ద అనమాట. అయితే అప్పుడు మా ముత్తాత అంట ఇంకో తాతతో కలిసి అంట అమ్మవారిని తీసుకొచ్చారంట మా ఊరికి. వినడానికి విడ్డూరంగా లేదు ఇది. అమ్మవారు ఎక్కడ, ఆమె శక్తి మహిమలు ఎక్కడ, మన సాధారణ మనుషులం ఎక్కడ, తాత ముత్తాతలైనప్పటికీ మనుషులే కదా. ఒకవేళ ఒక చిన్న విషయము, చిన్న లాజిక్ చెప్తాను. ఇప్పుడు మా ఊర్లో అనుకుంటున్నట్టు ఇంకా ప్రతి గ్రామాల్లో రకరకాలుగా అనుకుంటున్నారు కదా, అనుకుందాం. ఒకవేళ మా ఊరిదే చెప్తా, మీ ఊరిది మీరు అనుకోండి. ఇప్పుడు మా తాత ముత్తాతలే తెచ్చారు అనుకుందాము, మా ఒక్క ఊర్లోనే ఉండాలి కదా అమ్మవారు మారెమ్మ తల్లి కదా. దేశమంతటా ఎందుకుంది, రాష్ట్రమంతటా ఎందుకుంది? తెలుగు రాష్ట్రాల్లో మా ఒక్క ఊర్లోనే ఉండాలి కదా. ఇప్పుడు మీ ఊర్లో ఉంది, మీ ఒక్క ఊర్లోనే ఉండాలి మారెమ్మ తల్లి. లేకపోతే మీకు నచ్చిన దేవత పేరు పెట్టుకోవాలి కదా. ఒక్క మారెమ్మ తల్లి ఎందుకుంది? ఈ తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశవ్యాప్తంగా గిరిజనుల ప్రతి ఒక్క తండాలలో అమ్మవారి గుడి ఉంటది. అక్కడ ఎలా పోయింది అంటే మా తాత పంపించాడా అక్కడికి, మా ముత్తాత పంపించాడా? అలా ఏం లేదు. అమ్మవారి శక్తి మహిమలు తెలిసి అప్పట్లో ఆ పదిహేడవ శతాబ్దంలో ఆ గిరిజనుల అమ్మవారిని తెలిసి ప్రతి ఒక్క గిరిజన గ్రామాల్లో ఉన్నటువంటి అప్పటి కాలంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నిర్ణయం తీసుకొని ఒక సభ పెడతారు కదా. ఆ విధంగా సభ పెట్టి దాంట్లో నిర్ణయించి అమ్మవారిని మన ఊర్లో కూడా ఉండాలి, మన ఊర్లో కూడా పూజించాలి, మన ఊర్లో కూడా ఇలాంటి రోగాలు దోషాలు ఉండకూడదు, మనం కూడా సంతోషంగా ఉండాలి కుటుంబాలతో అంటే అమ్మవారిని ఇక్కడ మనం ప్రతిష్ఠించాలి అని మూడు రాళ్లతో ప్రారంభమైనటువంటి ఈ అమ్మవారి పూజ జాతర అప్పట్లో అప్పటి నుంచి ఇప్పటిదాకా అలా తరతరాలుగా కాలం కాలానికి ఇప్పటికీ మనం అమ్మవారి పూజ జాతర ఆ విధంగా చేసుకుంటూ వస్తున్నాం. ఇందాక వీడియోలో చూపించినట్టు తాతగారు కరెక్ట్గా చెప్పారు. అంటే ఆయన కరెక్ట్గానే విన్నారు, కథలు అమ్మవారి గురించి కరెక్ట్గానే విన్నారు. కొన్ని కొన్ని అల్లడము, కొన్ని అటు ఇటుగా అయిపోయినాయి, కొద్ది కింద పైన తారుమారుగా అయిపోయినాయి అనమాట. అంతేగాని తాత చెప్పిన దాంట్లో నాకు రెండు మూడు పాయింట్లు నచ్చాయి. తెలంగాణ నుంచి రావడం కానీ, ఆ తాటాకు పాకం గుడి కట్టడం కానీ తాత చెప్పారు. ఇంకా చాలా చెప్పారు, ఇలా మాయమైపోవడం అవి ఇవి అన్ని చాలా చెప్పారు. అవన్నీ నాకు చాలా దగ్గరగా సింక్ అయినాయి అనమాట అమ్మవారి గురించి. ఎందుకంటే ఆమె గిరిజనుల దేవత, గిరిజనుల గ్రామ దేవత. ఎవరు ఆమెని సృష్టించలేదు. ఆమె స్వయంగా ఆమె అవతరించినప్పుడు, ఆమె శక్తి మహిమలు తెలిసినప్పుడు మనము మన స్వార్థం కోసం నేను గత వీడియోలో చెప్పినట్టు వెంకటేశ్వర స్వామికి పోయి మనం అక్కడ పూజించుకోలేం చాలా మంది. కానీ ప్రతి ఊరి గ్రామాలు, ప్రతి గ్రామాలు, ప్రతి పట్టణాల్లో ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించుకుంటున్నారు, శివుడు కానీ ఆంజనేయ స్వామి కానీ ఎవరికైనా కానీ అందరి గుడిలు ఎలా కట్టుకొని మనం పూజించుకుంటున్నామో, స్మరించుకుంటున్నామో, తృప్తి చెందుతున్నామో, అదే విధంగా మన తాత ముత్తాతలు తీసుకొచ్చి మన తరతరాలు బాగుండాలనేసి ఆ అమ్మవారిని ప్రతిష్ఠించి ఆమెను పూజిస్తూ తృప్తి చెందుతున్నాం. ఇది వాస్తవం యాక్చువల్లీ. ఆఖరికి నరేంద్ర మోదీ గారు కూడా ఆయన రేడియో స్టేషన్ లో స్పీచ్ ఇస్తారు కదా, అందులో మనం మరి మారెమ్మ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
आंध्र प्रदेश में मारीदम्मा का मेला भी आदिवासी समाज की मान्यताओं से जुड़ा बड़ा मेला है और यहाँ का आदिवासी समाज इसे शक्ति उपासना के साथ जोड़ता है। यहीं पूर्वी गोदावरी के पेद्दापुरम में मरीदम्मा मंदिर भी है।
అమ్మవారి చరిత్ర నా నోటితో కన్నా ఒక చిన్న క్లారిటీ కోసం మీకు న్యూస్లో వచ్చినటువంటి ఒక వీడియో క్లిప్ చూపిస్తున్నాను, అది ఒకసారి చూడండి.
మహిమాన్వితమైన మరిడమ్మ తల్లి ఆలయం గురించి తెలుసుకుందాం. మరిడమ్మ అమ్మవారి దేవాలయం తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురంలో ప్రసిద్ధిగాంచిన గ్రామదేవత. ఇక్కడ ఉన్న ఒక కర్రగద్దే అమ్మవారి ప్రతిరూపంగా దర్శనమిస్తుంది. మానోజీ చెరువుగట్టున వెలిసిన అమ్మవారు కాబట్టి ఈ తల్లిని మారెమ్మ అని కూడా పిలిచేవారు. ఆ తల్లే మరిడమ్మగా ప్రఖ్యాతిగాంచింది. ఈ అమ్మవారు గ్రామదేవతగా ఉంటూ ఇక్కడి భక్తుల్ని కాపాడుతుందని వారి విశ్వాసం.
ఇంకా లోతుగా మీకు తెలుసుకోవాలి వాస్తవం ఏందనేది, ఇందులో ఎంత నిజం ఉందనేది మీకు తెలుసుకోవాలంటే వెళ్ళండి తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురంలోకి వెళ్ళండి. మరిడియమ్మగా ఉంది ఇప్పుడు పేరు. ఆ మరిడియమ్మ గురించి కూడా నేను స్టడీ చేసిన స్టడీ చేసిన దాంట్లో మారెమ్మ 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 అనే ఉంటుంది. మనం ఎక్కడైనా కానీ మారెమ్మ, మారెమ్మకు మరియమ్మ కూడా అంటారు. మారెమ్మనే మరియమ్మ. ఇప్పుడు కర్ణాటక రాష్ట్రాల్లో మారెమ్మ అని ఉండదు, మరియమ్మ అని ఉంటుంది. ఇప్పుడు ఆ విధంగా నేను ఎంక్వైరీ చేస్తున్నప్పుడు మారెమ్మ ఈ విధంగా మరిడి అమ్మ ఏంది అనేసి మళ్ళీ మధ్యలో కన్ఫ్యూజన్ వచ్చింది. మళ్ళీ అమ్మ మళ్ళీ మళ్ళీ రీసెర్చ్ చేశా, మారెమ్మ వేరు మరిడి అమ్మ వేరా అనేసి. కాదు, మరియమ్మే మారి మరిడి అమ్మ, మరిడమ్మే మారెమ్మ. ఎవరు? పెద్దాపురంలో ఉన్నటువంటి మరిడమ్మే మన మారెమ్మ. ఆమె అక్కడ ఆవిర్భవించి ఆమె శక్తి మహిమలు అక్కడ చూపగా అది రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశ వ్యాప్తంగా ఆమె గురించి తెలిసి మన గిరిజనులు పూజ చేసుకుంటూ స్మరించుకుంటూ జాతరలు చేసుకుంటున్నాం. ఇదే వాస్తవం.